Hi hello everyone, welcome to Niha kitchen. ఈరోజైతే నేను ఎగ్ నూడిల్స్ని ప్రిపేర్ చేశానండి. ఎప్పుడైనా మనకి నూడిల్స్ తినాలని అనిపించినప్పుడు బయట నుండి తీసుకొని వచ్చి తినడం కంటే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే బయట మనకి ఆయిల్ ఎలాంటిది వేస్తారో తెలీదు, మసాలాలు కూడా చాలా హెవీగా వేస్తూ ఉంటారు. అండ్ పిల్లలకి కానీ మనకు కానీ హెల్త్ పాడవుతుంది కాబట్టి ఇలా ఇంట్లోనే మనం హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే ముందుగా ఎగ్ నూడిల్స్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని వాటర్ వేసుకుని ఇప్పుడు అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల క్రిస్టల్ ఉప్పు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని బాయిల్ చేసుకోవాలండి. ఈ వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసుకున్నానండి. నేనైతే టూ పార్ట్స్ కింద ఉంది, వన్ పార్ట్ అయితే తీసుకుని వేసుకుంటున్నాను. నేను వన్ పార్ట్ వేసుకుని చక్కగా ఇవి ఎయిటీ పర్సెంట్ వరకు మనం కుక్ చేసుకోవాలి. చూడండి, మనం చూసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా ఎయిటీ పర్సెంట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుని మనం ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకుని వాటర్ అంతా కూడా తీసేసి డ్రై చేసుకోవాలి. మనం చూసుకోకుండా అలా వదిలేసాం కుక్ అవుతుంది అంటే ఇది మెత్తగా అయిపోతాయి, మనకు నూడిల్స్ చేసుకోవడానికి కూడా వీలవదండి. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకుని మనం స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని నేను ఫైవ్ ఎగ్స్ తీసుకుని బీట్ చేసుకున్నానండి. ఈ ఫైవ్ ఎగ్స్ వేసేసుకుని మనం ఫ్రై చేసేసుకోవాలి. ఎగ్ అయితే మనం ఎలా ఫ్రై చేసుకుంటామో అలా చిన్న చిన్న పీసెస్లా ఉండేలాగా మనం ఇది ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుని ఇందులోకే మనం ఒక ఆయిల్ వేసుకుని చిన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు తరిగిన క్యాబేజీ వేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక రెండు క్యారెట్లు, అలాగే ఒక ఆనియన్, ఒక చిన్న క్యాప్సికమ్ వేసుకుని అంతా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న నూడిల్స్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా నూడిల్స్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ ఫుల్ట్ని కూడా వేసేసుకోవాలండి. ఇది కూడా వేసేసుకుని ఒకసారి అంతా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ నూడిల్స్ని జాగ్రత్తగా మిక్స్ చేయాలి, లేదంటే చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోయి మనకు తినడానికి కూడా ఇష్టపడినంత ఇదిగా అయిపోతూ ఉంటుంది. జాగ్రత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను వెనిగర్ ఒక two two tablespoon vinegar వేసానండి. అలాగే ఒక two tablespoon soya sauce కూడా వేస్తున్నాను. సోయా సాస్ ఎందుకు వేస్తున్నానంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఎప్పుడో ఒకసారి మనం చేసుకుంటాం కాబట్టి ఇలా ఒక్కొక్కసారి ఇలా ప్రిపేర్ చేసుకున్న ప్రాబ్లం ఉండదండి. ఇలా ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల పెప్పర్ పౌడర్ని కూడా వేస్తున్నాను. నేను సాల్ట్ అనేది వేయలేదండి, ఆల్రెడీ కుక్ చేసినప్పుడు సాల్ట్ వేసాను కాబట్టి. తర్వాత ఇందులోకి నేను సోయా సాస్ వేసాను కదండి, సోయా సాస్లోనే సాల్ట్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, సాల్ట్ ఉంటుందండి అందులో. మనకి పెప్పర్ పౌడర్ ఎంత కావాలో అంత వేసుకుని మిక్స్ చేసేసుకోవాలండి. నేను ఎటువంటి మసాలాలు వేయట్లేదండి. మీకు కావాలంటే మ్యాగీ మసాలా కానీ ఏదైనా మసాలా మీరు ప్రిపేర్ చేసుకుని వేసుకోవచ్చండి. నేనైతే పిల్లల కోసం ఇలా చేస్తున్నాను కాబట్టి ఓన్లీ పెప్పర్ పౌడర్ తోటే ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే ఎగ్ నూడిల్స్ రెడీ అయిపోయినాయి. Thank you for watching. Please subscribe, like and share.